ధర్మాన్ని మీరు కాపాడితే అది మిమ్మల్ని కాపాడుతుందన్నారు AP deputy CM Pawan Kalyan. ఉడిపిలోని శ్రీకృష్ణ దేవాలయాన్ని దర్శించుకున్న ఆయన నేటి తరం భగవద్గీత గొప్పతనాన్ని తెలుసుకోవాలని సూచించారు.
కర్ణాటకలోని ఉడిపిలో AP deputy CM Pawan Kalyan పర్యటించారు. భగవద్గీత గొప్పతనాన్ని వివరించేందుకు పర్యాయ పుట్టిగే శ్రీకృష్ణ మఠం ఆధ్వర్యంలో నిర్వహించిన గీతోత్సవ కార్యక్రమంలో పవన్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అనంతరం ఉడిపిలోని శ్రీకృష్ణ దేవాలయాన్ని దర్శించుకున్నారు. ఉడిపి పవిత్ర భూమి భారతదేశపు ఆధ్యాత్మిక శక్తి కేంద్రమని ఆయన అభివర్ణించారు. శ్రీకృష్ణుడు నిత్యం కొలువై ఉండే ఈ నేలపై అడుగుపెట్టడం తన అదృష్టమన్నారు. భగవద్గీత సందేశం మన చర్యలకు మార్గనిర్దేశం చేసి సమాజాన్ని బలోపేతం చేసి జాతీయ స్ఫూర్తిని ఉన్నత స్థాయికి తీసుకువెళ్లాలని ఆకాంక్షించారు. ధర్మాన్ని మీరు కాపాడితే అది మిమ్మల్ని కాపాడుతుందన్నారు పవన్. నేటి తరం భగవద్గీత గొప్పతనాన్ని తెలుసుకోవాలన్నారు. కర్మలపై మాత్రమే ఆధారపడి పనిచేయాలి కానీ ఫలితాలపై ఆధారపడకూడదన్నారు. జీవితంలో ఎదురయ్యే ప్రతి నిర్ణయంలో, ప్రతి గందరగోళంలో, ప్రతి అంతర్గత పోరాటంలో గీత మనతోనే నడుస్తుందని తెలిపారు. ప్రతి ఒక్కరూ తమ విధిని, ధర్మాన్ని చిత్తశుద్ధితో నిర్వర్తించాలని పిలుపునిచ్చారు. తాను పాటించే ధర్మం ఎవరిని ద్వేషించమని చెప్పలేదన్న పవన్ గీత సారాంశాన్ని అర్థం చేసుకుంటే మనిషి మహానుభావుడవుతారని అన్నారు. ప్రతి ఒక్కరూ గోవులను రక్షించాలని పిలుపునిచ్చారు. తన గోశాలలో 60కి పైగా ఆవులు ఉన్నాయని, ప్రతి ఒక్కరూ ఆవులను సంరక్షించేందుకు ముందుకు రావాలని పవన్ విజ్ఞప్తి చేశారు.